అండ్ ఇదైతే యాక్చువల్గా బాయ్స్ షర్ట్కి కాలర్ కుడతాం కదా, కాలర్ మధ్యలో వేసుకున్న బకరం ఇది. మనం మామూలుగా డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ డిజైన్స్ కోసం వేస్తాం కదా, అదైతే కొంచెం పలచగా ఉంటుంది. బట్ ఇది కొంచెం బాగా థిక్గా ఉంటుంది అనమాట. కాలర్ కోసం అయితే మెయిన్గా ఇదే యూజ్ చేస్తూ ఉంటారు. ఒక 2 years back tailoring related items అన్నీ కూడా తెచ్చిపెట్టాను. అంటే ఇంటి దగ్గరే ఉండి సేల్ చేయొచ్చు కదా, నేను అలాగా టైలరింగ్ చేస్తున్నాను, ఒకవేళ అవ్వకపోతే నాకైనా యూజ్ అవుతాయి అన్నట్టుగా తెచ్చిపెట్టాను. అయితే ఏమైంది, లైనింగ్స్ ఫాళ్ళు ఇవన్నీ కూడా అయిపోయాయి, థ్రెడ్స్ కూడా అయిపోయాయి. బట్ ఇలాంటి బకరాలు అవి మాత్రం అస్సలు వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇవన్నీ నాకే యూజ్ అవుతున్నాయి. ఇక కొంతమంది సిస్టర్స్ అయితే అక్క షర్ట్ యొక్క కటింగ్, స్టిచ్చింగ్ ఫుల్ వీడియోస్ పెట్టొచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో షర్ట్ యొక్క కటింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ పెట్టాను. ఎవరైనా చూసి ఉండకపోతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సేమ్ ఇలానే ఉంటుంది మన ఛానల్ నేమో My vlogs @ lohi అని ఉంటుంది. వెళ్ళి ఒకసారి చెక్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.